భారతదేశంలో మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే యూజువల్లీ మనం చూస్తున్న ఎవ్రీ ఇయర్ కొన్ని ర్యాంకింగ్స్ అంటూ ఇస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో నిజంగానే టాప్ ఫైవ్లో ఉన్నాము అనగానే ఆనందం అన్నది చాలా గ్రేట్గా అందరూ భావిస్తుంటారు. కానీ కొన్ని అంశాల్లో టాప్ ఫైవ్లో ఉన్నామంటే మాత్రం నిజంగానే ఆలోచించాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాంటి ఒక అంశమే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతుంది. అదేంటంటే టాప్ ఫైవ్లో అంటే టాప్ త్రీలో తెలంగాణ, టాప్ ఫోర్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ అంశాన్ని గురించి చెప్పంగానే ఎవరు ఎగిరి గంతేయట్లేదు, తలను దుంచుకొని ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఇది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో మద్యం వినియోగం ఎంత జరిగిందని దానికి సంబంధించిన టాప్ టెన్ లిస్టు బయటకు వచ్చింది. అందులో భాగంగా మనం చూస్తే తెలంగాణ ఏమో టాప్ త్రీలో ఉంది, నెంబర్ త్రీలో ఉంది, నెంబర్ ఫోర్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. మొదటి స్థానంలో కర్ణాటక ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల కేసులు, కేసులు అంటే అవి తాగారు అన్నది. అలాగే తమిళనాడులో ఆరు పాయింట్ నాలుగు ఏడు కోట్ల కేసులు అన్నది వాళ్ళు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, వాళ్ళు అంత తాగారు అన్నది. ఇది ఓవరాల్గా భారతదేశంలో ఉన్న కీలకమైన దాంట్లో చూస్తే సెవెంటీన్ పర్సెంట్ మార్కెట్ షేర్ కర్ణాటకకి, అలాగే సిక్స్టీన్ పర్సెంట్ తమిళనాడుకి వస్తే థర్డ్ ప్లేస్లో తెలంగాణ ఉంది. మూడు పాయింట్ ఏడు ఒకటి కోట్ల కేసులను అంటే almost nine percent of the total consumed, అందులో నైన్ పర్సెంట్ తెలంగాణలోను అలాగే నైన్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో తాగారు. ఎందుకంటే three point five five crores మూడు పాయింట్ ఐదు ఐదు కోట్ల కేసులను ఆంధ్రప్రదేశ్ కూడా తాగింది అనేది. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఆ తర్వాత కేరళ, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, టెన్త్ ప్లేస్లో ఢిల్లీ ఉంది. సో ఈ టాప్ టెన్ అనేది ఈ నేపథ్యంలో మనకు కనిపిస్తుంటే ఆన్ యావరేజ్ తెలంగాణ రాష్ట్రంలో తలసరిగా ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము పదహారు వందల ఎనభై మూడు రూపాయలు దీని మీద ఖర్చు పెడుతున్నారు అన్నది వాళ్ళ ఒక అంచనా. అంటే ఈ విధంగా చూస్తే ఒట్టి అంటే సౌత్ ఇండియాలోనే, సౌత్ ఇండియాలో మనకి ఏమేమి వస్తాయి? సరే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, అలాగే కేరళ, ఈ ఐదు రాష్ట్రాలు కలిపి దేశవ్యాప్తంగా అందరూ తాగే మద్యంలో యాభై శాతం కేవలం ఒకటి సౌత్ ఇండియానే తాగేస్తుంది అన్నది కూడా లెక్కల ప్రకారం మనకు అర్థమవుతుంది. అంటే నేను ఏమంటున్నానంటే మద్యం తాగడానికి సంబంధించిన ఈ లెక్కల్లో మనం టాప్ త్రీలో టాప్ ఫోర్లో ఉన్నామని దాన్ని చూసి సిగ్గుపడాల్సిన అవసరం లేదంటారా? అంతేకాకుండా మద్యానికి సంబంధించిన రాబడి, ఆదాయం ఏదైతే ఉందో అది లేకుండా ప్రభుత్వాలు కూడా నడపలేని పరిస్థితికి వెళ్తోంది అనే విధంగా కూడా మనం డిస్కస్ చేస్తుంటాం. అంటే అది నిజంగా అదండి, అది అది కూడా మనకు అవసరమే. ఏదైతే రెవెన్యూ వస్తుందో రెవెన్యూ అవసరం కానీ బట్ ఏదో దానివల్లనే ప్రభుత్వాలు నడుపుతున్నాం అనేది ఒక పిచ్చి మాటనే. అయితే ఈ సందర్భంలో మనం మాట్లాడుకోవాల్సింది నిజంగానే ఎందుకు ప్రజలు మద్యానికి బానిసలు అవుతున్నారు, ఆ మద్యం కిక్ ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు అక్కడి నుంచి నెక్స్ట్ డ్రగ్స్కి వాళ్ళు కంటిన్యూ అవ్వడానికి కూడా కారణం అదే. ఒకప్పుడు ఉడతా పంజాబ్ అనేవాళ్ళు, ఇప్పుడు ఉడతా హైదరాబాద్ అనే టైప్లో కూడా ఒకానొక సందర్భంలో భయంకరమైన డ్రగ్స్ వినియోగం పెరిగిపోయింది. గంజాయి లాంటివన్నీ మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎక్కువగా తయారవుతుంది. ఎక్కడ డ్రగ్స్కి సంబంధించి గంజాయికి సంబంధించిన కేసు ఉన్నా సరే అది ఉత్తరాంధ్రకు కరెక్టెడ్గా ఉండడం అన్నది మనం చూస్తూ వచ్చాం. సో వినియోగము అలాగే సరఫరా, ఈ రెండింటిలో కూడా ఓవైపు మద్యము, మరోవైపు ఈ డ్రగ్స్కి సంబంధించింది కూడా ఆ వినియోగం పెరుగుతుంది అన్న విషయాలు మనకి బయటకు వచ్చినప్పుడు మనం ఆలోచించాల్సింది, బాధపడాల్సింది ఏంటంటే ఇంత వినియోగం మనకు నిజంగానే అవసరమా? ఇలాంటి అంశాల్లో కాకుండా, అంటే కొన్ని విషయాలు మనం చెప్పాలి, speed of doing business, ease of doing business వాటిలో టాప్ టూలో ఉంటున్నాయి తెలుగు రాష్ట్రాలు, టాప్ ఫైవ్లో కూడా ఉంటున్నాయి. వాటిని కూడా మనము అభినందిద్దాము, సంతోషపడదాము, ఆనందిద్దాము, అవన్నీ జరుగుతాయి. కానీ బట్ ఇలాంటి వాటిల్లో వీలైనంత డౌన్ the stream వెళ్తే బెటర్ అన్నదే నా ఉద్దేశం. అదేదో తాగడం అన్నది ఒక వ్యసనంలాగా మారిపోతే మాత్రం ఖచ్చితంగా జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి అటువైపు వెళ్లకుండా జనాలు ఉండాలన్నది మాత్రమే నా ఉద్దేశం. సో అందుకని ఈ మద్యపానం ఆరోగ్యానికి హానికరమని సినిమాల్లో వేసే మొదటి స్లైడ్ నుంచి ప్రారంభిస్తే తల్లిదండ్రులందరూ కూడా మద్యం వినియోగం కానివ్వండి, మద్యపానం చేయకుండా ఉండండి అని చెప్పి కుటుంబ సభ్యులు చెప్పే ఆ మంచి మాటల వరకు ప్రతి ఒక్కరూ అవలంబించి ఆ మద్యానికి దూరంగా జరిగితే బాగుంటుంది. ఆ టాప్ టెన్లో మన రాష్ట్రాలు లేవు అని చెప్పుకుంటే ఇంకా బాగుంటుంది అన్నది మాత్రం నా ఒపీనియన్. Thank you.